సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము ఎండకాలమునకు మంచు గిట్టదు కోతకాలమునకు వర్షము గిట్టదు అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు రెక్కలు కొట్టుకొనుచు తారాడుచున్న పిచ్చుకయూ దాటుచుండు వానకోయిలయూ దిగకుండునట్లు హేతువులేని శాపము తగులకపోవును గుర్రమునకు చబుకు గాడిదకు కళ్ళెము మూర్ఖుల వీపునకు బెత్తము వాని మూడత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమియకుము ఇచ్చిన ఎడల నీవును వాని పోలియుందువు వాని మూడత చొప్పున మూర్ఖునికి ఇమ్ము అలాకు చేయని ఎడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిననుకొనును మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకొని విషము త్రాగిన వానితో సమానుడు కుంటివాని కాళ్ళు పట్టులేక ఉన్నట్లు మూర్ఖుల నోట సామెత పాటి లేకుండును బుద్ధిహీనుని గనపరచువాడు వడిసలలోని రాయి కదలకుండా కట్టువానితో సమానుడు మూర్ఖుల నోట సామెత మత్తును గొనువాని చేతిలో ముల్లుగుచ్చుకొన్నట్లుండును అధికముగా నొందినవాడు సమస్తమూ చేయవచ్చును మూర్ఖుని వలన కలుగు లాభము నిలువదు కూలికి వానిని పిలిచినవాడునూ చెడిపోవును తన మూడతను మరలా కనపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు తన దృష్టికి జ్ఞానిననుకును వానిని చూచితివా వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు సోమరి దారిలో సింహమున్నదనును వీధిలో సింహమున్నదనును మీద తలుపు తిరుగును తన పడక మీద సోమరి తిరుగును సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును నోటి ఎద్దకు దాని తిరిగి ఎత్తుట కష్టమనుకొనును హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిననుకొను తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకొని వానితో సమానుడు తెగులు అమ్ములు కొరవులు విసరు వెర్రివాడు తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటకు చేసి తినని పలుకువానితో సమానుడు కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును వేడిబూడిదకు బొగ్గులు అగ్నికి కట్టెలు కలహములు పుట్టించుటకు కలహప్రియుడు కొండెగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి అవి లోకడుపులోనికి దిగిపోవును చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీద వెండి పూతతో సమానము పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొను వాడు దయగా మాటలాడినప్పుడు వాని మాట నమ్మకము వాని హృదయములో ఏడు హేయ విషయములు కలవు వాడు తన ద్వేషమును కపట వేషము చేత దాచుకొను సమాజములో వాని చెడుతనము బయలుపరచబడును గుంటను త్రవ్వువాడే దానిలో పడును రాతిని పొర్లించువాని మీదకి అది తిరిగివచ్చును అబద్ధములాడువాడు తాను నలుగగొట్టిన వారిని ద్వేషించును ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలుగజేయును ఆమెన్ ప్రభువా